జూమ్ చేస్తే అమ్మవారు కనపడుతుంది.
ఇక్కడి నుంచే స్టార్ట్ చేసావా?
ఇక్కడ నుంచి. చేసిన. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. అమ్మవారి చూపెట్టు. అక్కడ అమ్మవారి బోర్డు మీద కింద ఇక్కడ దుర్గా మల్లేశ్వర అమ్మవారు.
బాగా జూమ్ చేసినట్టు.
ఏం కాదు. నువ్వు తక్కువ చేసుకో. ఈరోజు 16th కదా?
ఓకే.
16th జనవరి 2024 మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను 3 డేస్ బ్యాక్ ఆంధ్రాకి వచ్చిన. ఆంధ్రాకి వచ్చి త్రికోటేశ్వర స్వామి వారి దర్శనం ప్లస్ దుర్గా అమ్మవారి దర్శనం. అమ్మ ఇటు అమ్మవారి టెంపుల్, అమ్మవారి టెంపుల్, దుర్గా అమ్మవారి దర్శనం. రష్ చాలా ఎక్కువగా ఉంది. మనకు ఒక సబ్స్క్రైబర్ అయ్యగారు ఉన్నాడు. ఆ అయ్యగారి దయ వల్ల మనకు అమ్మవారి దర్శనం మంచిగా జరిగింది. కొండపైకి వెహికల్ కూడా అలో చేస్తలేరు. చాలా అంటే చాలా రష్ ఉంది. కిందనే వెహికల్ పెట్టేసి మేము ఉచిత బస్సులో పైకి వెళ్ళాం. అంటే స్వామివారికి అమ్మవారికి పైకి కిందికి చిన్న బస్సులు ఉంటాయి తిరిగేటి. ఆ బస్సులో పైకి అమ్మవారి దర్శనంకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని రిటర్న్ జగిత్యాల వెళ్తున్నా. రేపు ఢిల్లీ వెళ్తా. రేపు ఢిల్లీ వెళ్తా. 18th రోజు మళ్ళీ ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతా. ఒక రెండు వెహికల్స్ ఎర్టిగలు తీసుకున్నాం అమ్మేటి. ఒకటి 2018 మోడల్, ఒకటి 2017 మోడల్. రెండు కూడా అమ్మే వెహికలే. రెండు సిల్వర్ కలరు వీడిఐలే రెండు కూడా. ఒకటేమో లిమిటెడ్ ఎడిషన్, ఒకటేమో వీడిఐ. రెండు కూడా లక్ష లోపు రీడింగ్ ఉన్నాయి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కూడా చెప్పండి. ఇదే బస్సు మేము ప్రయాణం చేసింది. అంటే ఇదంటే ఇది కాదు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇది అమ్మవారి అటు లెఫ్ట్ సైడ్ ఏమో కృష్ణానది, రైట్ సైడ్ ఏమో అమ్మవారి పైకి ఎక్కడానికి గోపురం స్టార్టింగ్ పాయింట్ ఇది. మనం ఇక్కడికి వెళ్ళే పైకి స్టార్ట్ అవుతాం. చాలామంది అమ్మవారి దర్శనం చేసుకొని ఉంటారు, అట్లేం లేదు, తెలియదని కాదు. కానీ అయితే ఈ ఫ్లైఓవర్ అయిన నుంచి ఇక్కడ నుంచి మనకి ఇంతకు ముందు డైరెక్ట్ పైకి ఎక్కే అవకాశం ఉంటుండే. మీరు చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇగో ఇది మొత్తం ట్రాఫిక్ చూడండి రైట్ సైడ్. ఇగో ఇవన్నీ పైకి పోయే వెహికల్సే. వీటి అన్నిటిని ఆపేసిర్రు, పైకి ఎక్కనిస్తలేరు. ఈ రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయి ఉంది. కొండపైకి వెహికల్ అలో లేదు. ఓన్లీ నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళకు, లిఫ్ట్లో వెళ్ళేటోళ్ళకు, ప్లస్ ఫ్రీ బస్ సౌకర్యం ఉంది. ఫ్రీ బస్సులో వెళ్ళేటోళ్ళకు మాత్రమే అవకాశం ఉంది. ఇది కృష్ణానది.
మనం కూడా ఈ ట్రిప్లో విజయవాడ మచిలీపట్నం హైవేలో ఉన్న కోడి పందాలు ఒక వీడియో తీసినాం. అట్లనే పల్నాడు జిల్లా, అంటే ఇంతకుముందు గుంటూరు జిల్లా చిలకలూరుపేటకు నరసరావుపేటకు దగ్గరలో ఉన్న కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామివారి వీడియో ఒకటి తీసిన. అట్లనే ఈరోజు అమ్మవారి దర్శనం అయిపోయింది, రిటర్న్ జగిత్యాల వెళ్తున్నాం, అమ్మ దయ అంతా. అదొక వీడియో. మొత్తం ఈ ట్రిప్లో మూడు వీడియోలు తీసిన. నేను, నా కూతురు, నా భార్య ముగ్గురం వచ్చినాం. మంచిగా అమ్మవారి దర్శనం అయింది, అయ్యవారి దర్శనం అయింది. క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్తున్నాం. మళ్ళీ రేపు నైట్ ఢిల్లీ పోతున్నా కాబట్టి ఇక ఈరోజు బయలుదేరిన. సాయంత్రం వరకు జగిత్యాలలో ఉంటా. ఎవరి అన్నా రేపు వీడియో తీసే వెహికల్స్ ఉంటే మాత్రం రేపు జగిత్యాల తీసుకురండి. ఏదైనా వెహికల్ ఉంటే నేను వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. చాలామంది కాల్స్ చేసిర్రు, కానీ నేను లోకల్లో లేను సార్, ఇప్పుడు రాకూడదని చెప్పిన. నేను ఈరోజు నైట్ జగిత్యాలలో ఉంటా, మళ్ళా రేపు నైట్ వరకు ఉంటా. రేపు నైట్ మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నా. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మీరు రేపు ఏదైనా వెహికల్ ఉంటే తీసుకురారు సార్, నేను అది యూట్యూబ్లో పెట్టి అమ్మిస్తా, ఇబ్బంది లేదు. అట్లనే ఈరోజు 16th, ఇంకా ఇవి ఒక 4 రోజులు, తర్వాత ఒక 2 రోజులు, ఇంకొక 6 రోజులు అయితే మనం హిందూ బాంధవులు ప్రపంచం అంతా ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ ఎదురు చూస్తున్న మన హిందువులు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఫైట్ చేసి సాధించుకున్నది మన దేశంలో మనం మన రామరాజ్యం కోసం మనం కొట్లాడి సాధించుకునే పరిస్థితి వచ్చింది. దానికి మనం సిగ్గుచేటే. ఎందుకంటే అఖండ భారతంలో ఏ మతానికి కూడా అవకాశం లేకుండే, కానీ వేరే మతాలకు సంబంధించిన కొంతమంది రాజులు మన దేశం మీద దండయాత్ర చేసి మన దేశంలో ఉన్న మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని, మన హిందువులను మతం మారుతారా చచ్చిపోతారా అని అట్లా కొంతమంది మారిన వాళ్ళని చంపేసిన వాళ్ళు ఉన్నారు. మారిన వాళ్ళను <clears throat> వాళ్ళ మతాలకు తీసుకొని వాళ్ళతోటి మన మీద దాడులు చేపించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా హిందూ ధర్మానికి ఎక్కడ ఎలాంటి నష్టం జరగలేదు. మన దేశంలో చెరుకు తీసుకుందాం మనం, అటు చూపెట్టు. మన దేశంలో మన రామరాజ్యం కోసం, రామునికి మందిరం కోసం మనం 500 ఏళ్ళ నుంచి <clears throat> కొట్లాడినాం. చివరికి 2024 జనవరి 22 తారీఖు నాడు ఆ మధురమైన క్షణాలను చూడబోతున్నాం త్వరలో. ఇంకొక 6 రోజులైతే మనం రామాలయంలో అక్కడ అయోధ్య రామ జన్మభూమి అయినటువంటి రాముని వారికి సంబంధించిన ఒక అద్భుతమైన మందిరాన్ని యూపీ, ఉత్తరప్రదేశ్ సంబంధించిన రామజన్మభూమి ట్రస్ట్ వాళ్ళు మంచి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రపంచ దేశాల నుంచి చాలామందిని ఆహ్వానించారు. కులాలకు, మతాలకు అతీతంగా చాలామంది మన దేవుని కోసం ఆ రోజు వస్తుర్రు. అట్లనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న నదీ జలాలను కూడా సేకరించి ఆ టెంపుల్కు వాడిర్రు. అది మనకు చాలా తక్కువ తెలుసు. కానీ నేను నిన్న ఫ్యామిలీతోటి ఒక సినిమా చూసిన, హనుమాన్. చాలా సంతోషం అనిపించింది. మన ధర్మానికి సంబంధించి మన దేశంలో నేను హిందువునని చెప్పుకోలేని పరిస్థితిలో ఇప్పుడు హిందూ ఉన్నాడు. చాలామంది రాజకీయాలకు లోబడి నేను నా ధర్మాన్ని చెప్పుకుంటే రేపు నాకు ప్రజల నుంచి సరైన సపోర్ట్ రాదేమో అని హిందువులు కూడా వేరే మతాలకు సపోర్ట్ చేసి మాట్లాడుతుర్రు. అది చాలా దారుణం. ఒక మతానికి సంబంధించిన వ్యక్తి తన మతాన్ని గురించి గొప్పగా చెప్పుకునుడు తప్పులేదు. వేరే మతాలను గౌరవించాలి, మన మతాన్ని మనం కాపాడుకోవాలి, ఇది ధర్మం. వేరే మతాలను కించపరిచి మన మతాన్ని కాపాడుకునుడు తప్పు. నేను ఏ మతానికి అగ్నెస్ట్ కాదు, నేను అన్ని మతాలను లైక్ చేస్తా, వాళ్ళ వాళ్ళ గ్రంథాలను కూడా లైక్ చేస్తా. చాలామంది మనతోటి ప్రయాణం చేసేటోళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మతానికి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. మన జీవితంలో చాలామంది మనకు పరిచయస్తులు, దోస్తులు, అందరితోటి మనం సమానంగా ఉంటాం. అందరూ కూడా మన మతాన్ని గౌరవించాలని కోరుకుంటాం, వాళ్ళ వాళ్ళ మతాన్ని కూడా మనం గౌరవిస్తాం. కానీ మన దేశంలో దరిద్రం ఏంటంటే, మన దేశంలో ఉన్న కొంతమంది దేశద్రోహులు రామాలయం గురించి కొంతమంది లాయర్లను పెట్టి సుప్రీంకోర్టులో కొన్నేళ్ళు ఫైట్ చేసారు మనకు ఆ రామ మందిరం కట్టద్దని. ఎంత దారుణం అంటే, మళ్ళా ఇప్పుడు మైకులు పట్టుకొని మాట్లాడే ఈ లీడర్లు ఆఫ్ఘనిస్తాన్లో మన రామాలయాన్ని కూలగొట్టి అక్కడ మసీదు కట్టిన ఆ జమాన్లో ఉన్న రాజు సమాధి మీద పోయి చెద్దరు పరిచి దండం పెట్టొచ్చే లీడర్లు ఉన్నారు. మతాలు అంటే వీళ్ళందరూ ఏంటంటే ఓట్ల కోసం రాజకీయం. సరే, వేరే మతాలకు సంబంధించి వీళ్ళు ఏమన్నా వాళ్ళకి మంచి పనులు చేసిర్రంటే ఏం చేసేది ఉండదు, కేవలం రాజకీయం కోసం వాడుకున్నాడు తప్ప వాళ్ళను. ఇప్పుడు మనం మా తెలంగాణలో ఓల్డ్ సిటీని చూస్తున్నాం, రాజకీయాలకు వాడుకున్నాడు తప్ప వాళ్ళ దగ్గర ఎలాంటి డెవలప్మెంట్ ఉండదు. ఇది కూడా అంతే. దయచేసి మిగతా మతస్థులు ఎవరైనా కానీ, నేను ఇప్పుడు ఈ యొక్క నెల రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, చాలామంది మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా రామునికి సంబంధించిన ఈ యొక్క పాత్రలో చాలామంది పాదయాత్ర చేసి, ఒకసారి పాజ్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. మన దేశంలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు అయోధ్య వేడుక ఆహ్వానాన్ని తిరస్కరించిన సూడో సెక్యులర్ నేతలు చాలామంది మైకులల్లా "हम सब एक है, हम सब साथ है, हम सब ऐसे है, हम सब वो है, ये" అని పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తూ ఉంటారు. వీళ్ళందరూ ప్రపంచ దేశాల నుంచి అయోధ్య రామ మందిర సంబంధించిన వేడుకకు కొన్ని వేల మంది ప్రపంచ దేశాల నుంచి వస్తే, మన దేశంలో ఉండి ఆహ్వాన పత్రికను తిరస్కరించిన లీడర్లు ఉన్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా మనకేం పెద్ద నష్టం లేదు, కానీ దేశంలో మాత్రం దేశం కోసం ధర్మం కోసం అనే పార్టీ దేశంలో ఉంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు సురక్షితంగా ఉంటారని నా అభిప్రాయం. నేను ఏ పార్టీలకు సపోర్ట్ చేసి మాట్లాడతలేను. గత 50 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, జమ్మూ కాశ్మీర్ పోవాలంటే వాళ్ళ గవర్నమెంట్ ఉన్నా కూడా పోలేని పరిస్థితి ఉండే. ఎందుకంటే ఎప్పుడైతే కేంద్రంలోకి బీజేపీ ప్రభుత్వం వచ్చిందో, మొన్న ఈ మధ్యకాలంలో ఒక పార్టీకి సంబంధించిన నేత నడుచుకుంటూ పోయిండు ఆడికి. 50 ఏళ్ళు వాళ్ళు, 50-60 ఏళ్ళు పాలించినా కూడా వాళ్ళు అటు కన్నెత్తి కూడా చూడలే, అంత భయంకరమైన పరిస్థితులు ఉండే. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినరో, ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఉన్న వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది. అక్కడ ప్రజలు కూడా ఇప్పుడు ప్రశాంతంగా బ్రతుకుతుర్రు, ఎలాంటి మత కొల్లాలు లేవు. మొన్న ఈ మధ్యలోనే ప్రపంచ దేశాల నుంచి కూడా అక్కడికి వివిధ దేశాలకు సంబంధించిన ప్రధానమంత్రులు, రాజులు కూడా వచ్చారు. జమ్మూ కాశ్మీర్ అనేది ఒక సుందరమైన పర్యాటక కేంద్రంగా మారింది. ఒకప్పుడు బాంబుల మోత మోగిన జమ్మూ కాశ్మీర్ ఇప్పుడు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మన దేశ ప్రజలకు, ప్రపంచాల నుంచి వచ్చే ప్రజలకు కూడా కనువిందు కలిగించే ప్రదేశంగా మారింది. 50 ఏళ్ళు వాళ్ళు పాలించినా కూడా అటు కన్నెత్తి చూడలే, కనీసం అటు ముఖాన కూడా పోలేరు. ఎంతోమందిని ఊచకోత కోసిన, హిందువులను రంపెలు పెట్టి కోసిన లీడర్లను వీళ్ళు ప్రధానమంత్రి హోదాలో ఉన్న వ్యక్తులు వాళ్ళను పిలిచి వాళ్ళకు సన్మానాలు చేసుడు, వాళ్ళను ఆహ్వానించుడు, మంచి పని చేసిన, నువ్వు చేసింది చాలా గొప్ప పని, ఎందుకంటే అట్లా చేస్తేనే మాకు ఓట్లు పడతాయి, మేము మళ్ళీ సత్తాలకు వత్తాం, నువ్వు ఆ మతాలను నాశనం చేయని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేసుడు, అట్లా చేసిన వాళ్ళు ఉన్నారు. నాకు చాలామంది ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉంటారు, అటే ముఖం పెట్టు, నేను చూస్తూ ఉంటా, వాళ్ళు కామెంట్లు పెడితే నాకు నవ్వొత్తది.
ఒక ధర్మానికి సంబంధించిన వ్యక్తి ఇంకో ధర్మం గురించి కామెంట్ పెడతాడు. మన కింద ఏమైనా రిప్లై ఇస్తే దానికి మన సమయం వృధా చేసుకున్నాడు తప్ప, పిచ్చోని చేతిలో రాయి ఉంటే ఏం చేస్తాడు, ఎటు దొరికితే అటే కొడతాడు. ఆ పరిస్థితి ఉంది. అందుకే నేను పెద్దగా రియాక్ట్ కాను వాటి మీద. కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ గర్వపడాల్సిన విషయం, ఇంకొక 5-6, ఇంకో 6 రోజులు మనకు సమయం ఉంది. 6 రోజులలో మనం మహాఘట్టాన్ని పూర్తి చేసుకోబోతున్నాం. ఎన్నో ఏళ్ళు కొట్లాడి సాధించుకున్నాం. మన రామరాజ్యంలో మనం రామ మందిరం కోసం కొట్లాడే పరిస్థితి వచ్చింది. సో దయచేసి హిందూ బాంధవులందరూ, నేను చెప్పిన ఈ వీడియో మీకు ఇట్లా కరెక్ట్ అనిపిస్తే షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. ఏమో.